హాయ్ అండి అందరికీ, మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం. మనకి చూస్తూ ఉంటే రోజులు గడిచిపోతూ ఉన్నాయి. 2025 అయిపోతూ ఉంది, దసరా అయిపోయింది, దీపావళి వచ్చేస్తుంది. అందరికీ ఇంకా బిజీ బిజీ మనకు మళ్ళా కార్తీక మాసం. అయితే మరి దీపావళికి ప్రత్యేకత అంటేనే దీపాలు. మన కార్తీక మాసం అంతా దీపాలు ముట్టియడము, మళ్ళీ దీపావళి పండగ అంటేనే దీపాలు. మరి ఈ దీపాలు పెట్టడంలో అనేకమైన అనుమానాలు ఉన్నాయండి మన వాళ్లకు. ప్రతిసారి దాని గురించి మాట్లాడుతూ ఉంటారు కాబట్టి నేను ఈ వీడియో చేయబోతూ ఉన్నాను. కాబట్టి మొత్తం చూడండి, చక్కగా నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి దీపావళి అంటేనే దీపాల వరుస. మనకు పూర్వకాలం నుండి ప్రకృతికి మన పండుగలకు అన్నిటికీ సంబంధాలు ఉంటాయని మనం చెప్పుకుంటూనే ఉన్నాము. ఈ చలికాలము చీకటి తర్వాత బయట ఎన్నో రకాల క్రిములు కీటకాలు అనేవి ఉత్పన్నమవుతాయి ఈ కాలంలో. కాబట్టి ఏం చేస్తారు అంటే రాత్రి సాయం సంధ్యావేళలో దీపం వెలిగించాలనేది మన సాంప్రదాయం. మనకెన్ని ఇప్పుడు కరెంటు దీపాలు ఉన్నా కూడా భగవంతుడి దగ్గర ఒక తిరువళిక అనేది మనం వెలిగిస్తాం, నూనె దీపం పెడతాం. అట్లా నూనె దీపాలు పెట్టడం అనేది మనకు సాంప్రదాయంగా వస్తూ ఉన్నదండి, ఇప్పుడు కాదు. ఇప్పటికీ పల్లెటూర్లలో ఇండ్ల ముందర గూళ్ళు ఉంటాయి, దీపాలు పెట్టే గూళ్ళు. సాయంత్రం కాగానే దర్వాజకు అటొకటి ఇటొకటి ఆ గూళ్ళల్లో దీపాలు పెట్టే అలవాటు ఉంటుంది. ఎందుకు మరి అలా పెట్టడము అంటే ఇది మనకు వెలుతుర్ని ఇస్తుంది. దీపం అంటేనే కదండి మనకు జ్ఞానము, జ్ఞాన జ్యోతి అది. అటువంటిది మరి ఆ దీపము నువ్వుల నూనె అనేది చాలా శ్రేష్టమండి. ఈ దీపావళి నుండి మనం కార్తీక మాసంలో దీపాలు కూడా నువ్వుల నూనెతో పెట్టడం అనేది చాలా శ్రేష్టమైనది. ఆ నువ్వుల నూనెలో లక్ష్మీ అమ్మవారు నివసిస్తుంది అని చెప్తూ ఉంటారు. అయితే మరి నువ్వుల నూనె మనకు ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. మన ఆరోగ్యానికి ఏంటిది అంటే మనం బయట దీపాలు ముట్టించినప్పుడు మీరు చూస్తూ ఉంటారు కదా, దీపాల వెలుగుకు అట్రాక్ట్ అయిపోయి ఈ సూక్ష్మ క్రిములన్నీ కూడా ఆ వేడికి నశించిపోతాయి అన్నమాట. మన ఇంట్లోకి రాకుండా ఆ దీపాల దగ్గరే ఉంటాయి. మనం మీకు గుర్తు ఉండే ఉంటుంది, మనము ఈ కరెంటు పోల్స్ దగ్గర కూడా ఈ కరెంటు లైట్లు ఉన్నప్పుడు మనకు పురుగులు వస్తూ ఉంటాయి. వస్తే మనము ఈ ఇండ్లల్లో కూడా ట్యూబ్ లైట్ల దగ్గర వస్తే ఏం చేసేవాళ్ళం ఇంతకుముందు, ఇప్పుడు అంటే రావట్లేదండి. కానీ అప్పుడు మనం ఏం చేసేవాళ్ళము, ఒక నూనె రాసిన పేపర్ను అక్కడ పెడితే ఈ పురుగులన్నీ పోయి ఆ నూనె కాగితానికి అంటుకునేవి అనమాట, అటు ఇటు ఎగరకుండా ఇంట్లో మొత్తం. అంటే ఆ నూనెకు ఆ వాటిని నశింపజేసే శక్తి ఉంది. ఆ దీపం ముట్టించడం వల్ల ఏమవుతుంది, ఆ నూనె ఆవిరవుతూ ఆ శక్తి వల్ల అక్కడ ఉన్న క్రిములను నశింపజేస్తుంది అనమాట. ఇది ఆరోగ్యపరంగా. తర్వాత మనకు లక్ష్మీదేవి, నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మనము దీపం వెలిగించాలి తప్పకుండా అని చెప్తారు. అయితే ఈ దక్షిణాయనంలో తప్పకుండా మనం రోజు దీపం వెలిగించాలండి. ఇంట్లో దీపం వెలిగించకుండా అసలు భోజనం కూడా చేసేవాళ్ళు కాదు పూర్వకాలం నుండి. సంధ్యాదీపం అంటారు, అందుకే తప్పకుండా వెలిగించుకోవాలి. అయితే ఈ దీపాలు వెలిగించి మనము ఇండ్ల ముందర పెట్టేది, మరి ఇంతకుముందు అంటే వీధి దీపాలు లేవండి అందుకని పెట్టుకున్నారు, ఇప్పుడు ఎవరు పెడుతున్నారు అంటారు. కాదండి, పెద్ద పెద్ద సిటీలలో కూడా ఆ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు తప్పకుండా పెడతారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏదో ఒక గ్రామానికి సంబంధించిన విషయాలు కాదు కదా, మన ఆరోగ్యానికి మన సంపదలకు సంబంధించిన విషయాలు కాబట్టి మన సాంప్రదాయాలను మనం పాటించుకోవాలి. మనకు వీలున్నట్టుగా మన గూళ్ళు లేకపోతే కడపకు అటొకటి ఇటొకటి దీపం ముట్టించి వెలిగించి పెట్టుకోవాలి. అయితే ఏం చేస్తారు మరి, ఆశ్వయుజ మాసము దసరా పండగ అయిపోయిన తర్వాత మనకు ధన్తేరాజు వస్తుంది. ధనత్రయోదశి నుంచి రోజు దీపాలు వెలిగించాలి. యమద్వితీయ అని మనకు 5 రోజులు దీపావళి పండుగను చేసుకుంటాం కదా. అయితే ఈ 5 రోజుల పండగ కూడా ఇక వరుసగా మనం కార్తీక మాసం అంతా కూడా ఈ దీపాలను వెలిగిస్తాం అన్నమాట. అయితే మరి ఈ దీపాలను వెలిగించడం మట్టి ప్రమిదలు వెలిగిస్తూ ఉంటాము మన సాంప్రదాయం. ఇంతకుముందు నుంచి కూడా మనము మట్టి ప్రమిదలలో నూనె, నువ్వుల నూనె వేసి వత్తి వేసి వెలిగించడం అనేది ఆరోగ్యకరమైనది, మనకు లక్ష్మీప్రదమైనది, మనకు శోభాయమానంగా కనిపిస్తుంది. మనం ఈ కరెంటు దీపాలు పెడితే కూడా బాగానే ఉంటుంది, కానీ దానివల్ల మనకు ఉపయోగం ఉండదు.
అది మనం గమనించుకోవాలి. పెట్టుకుంటే పెట్టుకోవచ్చండి, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయండి, అన్ని దీపాలు పెట్టుకోలేము అంటే మనము దీపావళి అంటున్నాం కాబట్టి మన ఇంటి ముందు ఒక వరుస మొత్తము ఈ నూనె దీపాలు తప్పకుండా వెలిగించుకోవాలి. అయితే మనకు ఇక మనం ఉన్న వసతిని బట్టి మనము ఆ దీపాలను వెలిగించుకోవాలండి. ఎన్ని దీపాలు వెలిగించినా సరే మనం నూనె దీపాలు తప్పకుండా వెలిగించి తీరవలసిందే. అప్పుడే మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మన నువ్వుల నూనె దీపాలు వెలిగించినప్పుడే మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా నూనె దీపాలు మాత్రము వెలిగించడం మానేయద్దండి. ఎన్ని రంగుల దీపాలు పెట్టినా ఏమో రకరకాల దీపాలు వస్తున్నాయి కదా ఇప్పుడు, దాంట్లో చూపిస్తున్నారు నూనె దీపాలని, నీళ్ళ దీపాలని, కలర్లు వేసి అట్లా ఇట్లా ఎన్నో ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా అమ్మవారి పూజ చేసుకునే దగ్గర, లక్ష్మీ అమ్మవారిని పూజ చేసే దగ్గర పెట్టుకోవద్దండి. షోగా బయట పెట్టుకోవచ్చు, మీరు ఎక్కడన్నా పెట్టుకోండి. కానీ అమ్మవారిని పూజించే చోట మాత్రం ఎటువంటి దీపాలు పెట్టకుండా చక్కగా నూనె దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించుకోవాలన్నమాట. వీలైతే మంచి మట్టి ప్రమిదలలో చక్కగా నూనె వేసి పెడితే ఎంత ఆనందంగా అందంగా కనిపిస్తాయండి. అంటే ఎన్ని దీపాలు చూస్తే అంత అదృష్టం కలిసి వస్తుందని చెప్తారు మన పెద్దలు. దీపాలు చూడడమే అదృష్టం, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. దీపలక్ష్మి అంటాం మనం, దీపాన్ని చూసి నమస్కరించుకుంటాం, అంత విలువైంది కాబట్టి తప్పకుండా శ్రద్ధ తీసుకోవాలి. అయితే ఇంకా మనకేం డౌట్లు ఉంటాయంటే, ఇప్పుడు పోయిన కాలము లాస్ట్ ఇయర్ కొన్నాయి ఇట్లాంటి దీపాలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చా, మరి మళ్ళీ కొత్తవి కొనన్నా, ఇట్లా ఆలోచనలు ఉంటాయండి. మనం ఎన్నెన్నో ఖర్చులు పెడతామండి, కానీ కొన్ని చిన్న చిన్న విషయాలకు కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఏముందండి, ఇప్పుడు మట్టి ప్రమిదలు మనం కొనుక్కున్నాం, దాంట్లో అన్నీ కొత్తవి కొనాలని ఏమి ఉండదండి. మనం కొన్ని వాడతాము, కొన్ని బాగుంటాయి, కొన్ని మరీ జిడ్డు పట్టుకొని మనం ముట్టించడానికి వీలు కాకుండా ఉన్నప్పుడు వాటిని తీసేసుకోవాలి. దాంట్లో ఏముందండి, మనకు శుభ్రత అనేదే కదా లక్ష్మీ ప్రసన్నం. మనకు లక్ష్మి అంటే ఏంటి? శుభ్రత. కాబట్టి అవి పాడైపోయినవి ఉన్నాయనుకోండి, ఎక్కడన్నా విరిగినవి ఉంటాయి, అట్లాంటి దీపాలు ఎప్పుడు కూడా వెలిగించకూడదు వాటిని. మరి దీపాలు ఒక దాంట్లో ఒకటి రెండు కింద ఏది లేకుండా ఆధారము దీపాన్ని వెలిగించకూడదు అని కూడా మన పెద్దలు చెప్తారు. కాబట్టి జోడు దీపాలను వెలిగించాలి. ఎన్ని పెట్టినా సరే మీరు లెక్కకు మీరు తులసి దగ్గర ఒకటి దీపం తప్పకుండా నూనె దీపం వెలిగించుకోవాలి. ఇంటి దర్వాజకు అటు ఇటు ఒకటి, తర్వాత కడప దగ్గర తప్పకుండా మనం నూనె దీపాలు, మన ఇంటి ముందు ఒక వరుస నూనె దీపాలను వెలిగించడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా మిగతాయి ఏవైనా మీకు పైన బిల్డింగ్ పైన ఉంటే కనుక రకరకాల దీపాలు పెట్టుకుంటున్నారు, దాంట్లో తప్పేం లేదు. కాకపోతే అమ్మవారి దగ్గర మాత్రం మనము నూనె దీపాలను వెలిగిస్తే శ్రేష్టము అని మనం పెద్దలు చెప్తారనమాట. అయితే ఈ విధంగా మనము దీపాలను వెలిగించుకోవాలండి. మరీ పాడైపోయినాయి ఉంటే తీసేయండి. నల్లగా ఉంటే అట్లాంటివి విరిగిపోయినాయి కానీ ఇట్లాంటి దీపాలు ఎప్పుడు కూడా వాడకూడదు. అవి మట్టితో చేసినాయి కాబట్టి మట్టిలో కలిసిపోతాయి. కాబట్టి మనం కొత్త దీపాలు కొనుక్కొని చక్కగా పెట్టుకోవాలి. ఒకవేళ అవి బాగానే ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదు అన్నప్పుడు వాటిని కూడా ఉపయోగించుకోవచ్చండి. ప్రతి సంవత్సరం మనం కొత్త దీపాలు కొనాలని ఏం లేదు. అయితే ఈ విధంగా దీపాలను మనం శుభ్రం చేసుకొని చక్కగా పెట్టుకొని మనము ఈ 5 రోజులు కూడా దీపాలు నువ్వుల నూనెతో వెలిగించడం వల్ల మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని మనకు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో మనకు ఈ లక్ష్మీ అమ్మవారిని పూజించుకున్నప్పటి నుండి కూడా మనం రోజు కనీసం ఒక దీపమైనా నువ్వుల నూనెతో వెలిగించాలని చెప్తారు మన పెద్దలు అన్నమాట. అట్లా మనము ఈ దీపాలను నువ్వుల నూనెతో వెలిగించి చక్కగా ఆ లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుదాం. ఇదండి మరి మన దీపాల పండుగ విశేషము, దీపాలు వెలిగించుకోవడం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే తొలగిపోయినాయని అనుకుంటాను, మీకు యూజ్ఫుల్ అనుకుంటున్నాను. మరి తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.